ఆర్పిఎఫ్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో వారికి రేపు 25వ తారీఖు నుండి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, ఆల్రెడీ మేము అనౌన్స్ చేయడం జరిగింది 25వ తారీఖు నుండి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నామని. అందుకే రేపు నుండే కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఎవరైతే అంటే ఎక్కువ ఫీజు కట్టుకోలేక, కోచింగ్ తీసుకోలేక, ఓకే, ఇబ్బంది పడుతున్న అభ్యర్థులు ఉన్నారో ఆల్రెడీ మేము అనౌన్స్ చేయడం జరిగింది. మనకి 6 months coaching వచ్చి 20,000 ఫీజు అండి. ఓకే, 6 నెలల కోచింగ్ వచ్చి 20,000 ఫీజు. అలాంటి ఫీజుని మేము ఎవరైతే ఫీజు కట్టుకోలేక, కోచింగ్ తీసుకోలేక, ఓకే, ఇబ్బంది పడుతున్న అభ్యర్థులు ఉన్నారో వారి కోసమని ఈ 20,000 ఫీజు క్యాన్సిల్ చేసి మీకు 12,000 రూపీస్ మాత్రమే 6 months, okay, 6 months coaching ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఈ 12,000కి 6 months coaching ఉంటుందండి. ఓకే, ఈ 6 months కోచింగ్లో ఏదైతే 12,000 ఫీజు కట్టుకొని జాయిన్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో వారికి ఫ్రీగా 10 books material ఇవ్వడం జరుగుతుంది. అలాగే running Dress ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మార్నింగ్ రన్నింగ్ కోచింగ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్టులు ఉంటాయి. ఓకే, మిమ్మల్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే మనం ఏ విధంగా ప్రిపేర్ అయితే ఈజీగా క్వాలిఫై అవుతాం, ఓకే, ఏ సబ్జెక్టు ఎన్ని మార్క్స్ వస్తుంది, ఏ చాప్టర్లో ఎన్ని మార్క్స్ ఇస్తున్నారు అనేది ఎవరి సబ్జెక్ట్ ఫ్యాకల్టీ వారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఏ సబ్జెక్ట్కి సంబంధించి ఆ సబ్జెక్ట్కి సపరేట్ ఫ్యాకల్టీ ఉంటారు, అందరూ సీనియర్ ఫ్యాకల్టీ అండి. ఓకే, అర్థమెటిక్ కానీ, రీజనింగ్ కానీ, అలాగే current affairs, history, polity, geography, economy, science subject, ప్రతి సబ్జెక్ట్కి ఫ్యాకల్టీ ఉన్నారు. ఓకే, అందరూ సీనియర్ ఫ్యాకల్టీ. వన్ సెకండ్ చెప్తున్నాను, అందరూ సీనియర్ ఫ్యాకల్టీ. ఓకే, ఏ చాప్టర్లు చదివితే మీకు ఈజీగా ఎగ్జామ్లో స్కోర్ చేసుకోవచ్చు, ఓకే, ఏ టాపిక్ చదవాలి, ఏ టాపిక్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఓకే అనే వర్షన్ చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి 120 మార్క్స్కి ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుంది. మనకి టైం మాత్రం 90 minutes మాత్రమే ఉంటుంది. ఓకే, ఆ 90 minutesలో 120 బిట్స్ని ఎగ్జామ్ ఎలా రాయాలి, ఓకే, ఫస్ట్ ఏం రాయాలి, ఏది అటెంప్ట్ చేయాలి, ఎగ్జామ్ ఎనాలిసిస్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, మీది ఒకటే బాధ్యత అండి. రేపనగా 25వ తారీఖు కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఎవరైతే ఈ ఫీజుకి ఏదైతే 12,000 ఫీజు ఉందో దానికి జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు రేపటిలోపు వచ్చి జాయిన్ అవ్వండి. ఓకే, రేపు కాకుండా ఓకే 26th morning వచ్చి జాయిన్ అయినా కానీ మీరు 20,000 ఫీజు కట్టుకోవాల్సిందే.
ఓకే, అది బాగా గుర్తుంచుకోవాలండి. ఓకే, ఎవరైతే జాయిన్ అవ్వాలి అనుకున్న అభ్యర్థులు ఉన్నారో రేపల్లా వచ్చి జాయిన్ అవ్వండి. బుక్స్ మెటీరియల్స్ తీసుకోండి, రన్నింగ్ డ్రెస్ తీసుకోండి. మీకు హాస్టల్ ఫెసిలిటీ ఉంది, డైరెక్ట్ లగేజ్తో వచ్చేయచ్చు మీరు. ఓకే, మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా మాకు కాల్ చేయండి. మా phone number 9248484832. Excellent coaching institute Vijayawada అండి. ఓకే, ఏలూరు రోడ్లో ఉంటుంది. మీకు ఎటువంటి డౌట్ అయినా ఉన్నాయండి, మాకు కాల్ చేయండి, డౌట్ క్లారిఫై చేసుకోండి, త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. ఓకే, మీకు ఒకటి చెప్తున్నానండి, మీరు ఏదైతే ఆర్పిఎఫ్ నోటిఫికేషన్ వచ్చి మనకి పీడిఎఫ్ వదిలారో దాంట్లో సిలబస్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మీరు ఆ సిలబస్ పేపర్ని ఒక కాపీ జిరాక్స్ తీసుకొని పెట్టుకోండి. ఓకే, మీకు ప్రతి టాపిక్ మేము కవర్ చేస్తున్నామా లేదా, ఓకే, ఏదైనా మిస్ అవుతుందా అనేది మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మీకు కోచింగ్ అంతా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉంటుంది. ఓకే, మీకు ఆ సిలబస్ కవర్ చేస్తాము. అలాగే మీకు ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ ఎలా అడిగాడు, ఓకే, ప్రీవియస్ కట్ ఆఫ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా అడుగుతున్నాడు, ఓకే, మీరు ఎన్ని మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతారు అనేది మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు డైలీ ఎగ్జామ్స్ పెడతాం కాబట్టి మీకు దాంట్లో స్కోర్ ఎలా వస్తుంది, దాన్ని బట్టి ఎవరైతే డల్గా ఉన్నారో ఓకే వాళ్ళకి సపరేట్గా ఈవినింగ్ టైంలో అర్థమెటిక్ రీజనింగ్ చెప్పడం జరుగుతుంది. మా లక్ష్యం ఒకటేనండి, మీతో ఆర్పిఎఫ్ జాబ్ కొట్టించి ఇక్కడ నుండి పంపించడమే ఒకటే లక్ష్యం మాది. ఓకే, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. మీకు ఏ డౌట్లు ఉన్నా మాకు కాల్ చేయండి. Okay, all the best friends, thank you.